నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలులో కాంగ్రెస్ ఫెయిల్ అయిందని, కామారెడ్డిలో చేసింది బీసీ డిక్లరేషన్ కాదు, బీసీ బెట్రయల్ అని అన్నారు తెలంగాణ BJP Chief Ramchanderrao. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన తుగ్లక్ పాలనలా ఉందన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినప్పుడే కామారెడ్డిలో కాంగ్రెస్కి సభ పెట్టే అర్హత వస్తుందన్నారు రామచంద్రరావు.
కామారెడ్డిలో చేసినటువంటి బీసీ డిక్లరేషన్ కాదు, అది బీసీ బిట్రయల్. ఈ రెండు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఇంతవరకు దానిపైన ఆలోచన ఎందుకు రాలేదు కాంగ్రెస్ పార్టీకు? మీకు చిత్తశుద్ధి ఉంటే అమెండ్మెంట్ చేసి నోటిఫికేషన్ ఇవ్వాలి. గవర్నర్ ప్రెసిడెంట్ సంబంధం లేదు ఇది. కేంద్ర ప్రభుత్వం అడ్డం ఎక్కడ పెట్టింది? మీకు న్యాయ సలహాలు అడ్డుపడ్డదా? మీ న్యాయ ఒక ప్రక్రియలు అడ్డపడ్డదా? మీ బిల్లుకు అడ్డం పడ్డవా? ఎక్కడ పడ్డా అడ్డం పడ్డాం? రెండు రెండు బిల్లు ఒకటే సబ్జెక్ట్ మీదనా? ఫస్ట్ బిల్ పాస్ చేశారు, రెండో అదే ఇదే బిల్లు ఫస్ట్ అప్పుడే పాస్ చేస్తే అయిపోతుంది కదా, అమెండ్మెంట్ చేసి ఎందుకు చేయలే? ఇంతకాలం వేస్ట్ అయిపోయింది కదా. కాబట్టి తుగ్లక్ వ్యవహారాలు చేయకూడదు. ప్రభుత్వం పరిపాలన అవుతుందో ఇది తుగ్లక్ కన్నా వరస్ట్ పరిపాలన అయిపోయింది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఏ రోజైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ దాంట్లో పది శాతం ముస్లిం రిజర్వేషన్స్ లేకుండా నలభై రెండు శాతం నలభై రెండు బీసీలకు ఇస్తేనే ఆ రోజు మీరు కామారెడ్డి డిక్లరేషన్, కామారెడ్డిలో మీకు మీటింగ్ పెట్టే అధికారం ఉంది, లేకుంటే మీకు లేదు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ స్పష్టం చేస్తూ ఉంది.